మీరు చెప్పిన ఈ మనసాక్షిని గెలవడం కానివ్వండి, అలానే శివుని అనుగ్రహం పొందాలంటే సరైన దారేది?
ఇంకొక వివరణ ఎలా చెప్పాలంటే, సాధకులు, సాధువులు, గురువులు వీళ్ళందరూ ఇంకా ఉన్నారు. వేద పఠాలు, వేద మఠాలు, వేద పాఠశాలలు ఇంకా ఉన్నాయి. You know there is article thirty ఒక రిలీజ్ చేయబోతున్నది సెంట్రల్ గవర్నమెంట్, విన్నాం మేము, వస్తే మంచిది. ఆర్టికల్ ప్రకారంగా ఏముందంటే అమ్మా, హిందువులు హిందువు యొక్క పాఠాలు, హిందువుల యొక్క పాఠాలు అంటే మతానికి సంబంధించిన గొప్ప తత్వాలు, పురాణాలు ఇవన్నీ బోధించుకోవచ్చు, మనం మాట్లాడుకోవచ్చు. అంటే ఒకప్పుడు కొందరు చేశారంట, ఇలా చేయకూడదు హిందువులు అని చెప్పేసి. వేరే వాళ్ళన్నీ చేసుకోవచ్చు అంట, వాళ్ళ గుడిలో, వాళ్ళ గోపురాల్లో, వాళ్ళ యొక్క ఇన్స్టిట్యూషన్స్ చదువుకోవచ్చు అంట, హిందువులు మాత్రం చదువుకోకూడదంట. ఇలాంటి కొన్ని వచ్చాయి ఒకప్పుడు. ఇప్పుడు వాటన్నింటిని ప్రభుత్వాలు కొన్ని ఏదో చేసి సవరీకరిస్తున్నారంట. ఇదేమవుతుందంటే అమ్మా, నీవు నేను పలికితే పలకదు, ఇది ఊరు ఊరు పలకాలి. అప్పుడు ఏమవుతుంది, గర్భంలో ఉన్న బిడ్డ జయ శ్రీరామ్ అంటాడు, అప్పుడు పవిత్రంగా పుడతాడు. అర్థమైందమ్మా తల్లి మాట? అంటే ఏం కావాలి ఇక్కడ? అందరం ఏకమైన దగ్గరే పవిత్రమైన పండు పుట్టగలదు. అంటే మట్టి ముఖ్యమైనది, ఆ నారు నీరు వేసే వ్యక్తి ముఖ్యమైనోడు. మీకు తెలుసా, శారీరకమైన సంభోగం చేసుకున్న వాళ్ళు పంట పొలానికి వెళ్తే పంట పాడవుతుంది, మీకు తెలుసా? అలా ఉంది కదా, అంత గొప్ప శాస్త్రం ఉంది కదమ్మా ప్రకృతిలో. కాబట్టి ఎలా వస్తుందంటే అమ్మ, అందరం ఏకమై అందరినీ మంచోళ్ళని చెడ్డ అందరినీ ఏకం చేసుకుంటే, ఇప్పుడే filterization now it started, మెల్లగా స్టార్ట్ అయింది, వన్ ఇయర్ అయితే ఇంకా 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 హెవీగా వెళ్ళాలి. మన గాథ, పురాణాలు, శాస్త్రాలు ఇవన్నీ చదువుతూ వెళ్ళాలి. ఆడవాళ్ళు, మనం, చిన్నపిల్లలందరం కథలు చెప్పుకుంటూ పోవాలి. ఈడ ఏమైతే తెలుసా, సత్యనారాయణ కథనే జరుగుతుంది ఆడ, అంతే. ఇక సత్యనారాయణ మనిషే పోవాలి అడిగి. ఇక పుసుకున్న హనుమంతుడు పోయిండు అనుకో, హనుమంతుడు వెరైటీ చూస్తారు వాళ్ళు, ఎందుకంటే సత్యనారాయణ కథ అంట ఇది ఉంది అక్కడ. సత్యనారాయణ కూడా దేవుడేగా. ఇప్పుడు అయ్యప్ప మాలాడు సడన్గా ఒక వేరే వ్యక్తి శివుడు వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకా వాళ్ళందరూ ఇలానే చూస్తారు. ఇంకా అంటే ఇక్కడ శివ అయ్యప్ప స్వామిలే ఉండాలా? ఆడ కూడా అయ్యప్ప దేవుడేగా, శివుడు కూడా దేవుడేగా. ఎవరు వస్తుందమ్మా దేవుడు అయిన అయిన స్థితి ఆయన అయితే అనలేడు కదా. నేను అనేది అది, అది వచ్చిన రోజు మీరన్న శాస్త్రం గొప్పగా అయిపోతుంది. నేను అనేది అది. సడన్గా ఒక దగ్గర మేము త్రిశూలం పట్టుకుని ఇక్కడ పోయి నిలబడ్డాం అనుకోండి అమ్మా, అమ్మాయికి పాట పాడేటోడు ఆపేస్తాడు ఇక పాట. నేను పోయింది ఎందుకు? మయమరిపించే ఆ పాటలు, ఆ ధూప దీప నైవేద్యాలు, ఆ సుగంధాల స్మెల్ వచ్చేసరికి మనసు ఆగదు కదా. పోయి చూసొస్తామని చూసొస్తాం కదా, వీళ్ళందరూ మనల్ని ఇలా చూస్తారు విచిత్రంగా. అది చేయొద్దు అంటాను. రండి అని కూర్చోబెట్టే వాళ్ళు ఎంతమంది తల్లి ఈరోజు? రామ్మ కూర్చో తల్లి, పసుపొట్టి అమ్మ, అమ్మ రామ్మ, అమ్మ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనడం ముఖ్యం కాదు ఇక్కడ. రామ్మ అని పసుపు పొట్టియారు తల్లి, ఆడవాళ్ళకి దండం. ఎక్కడి నుంచి వచ్చారండి అని మొదలుపెట్టిగా ఆవిడ ఎక్కడి నుంచి చూస్తారు కిందకి మీద. ఇదెందుకు? రామ్మ పసుపు బొట్టు తీసుకో, ఈ సమయానికి దేవతలాగా వచ్చావు, కాళ్ళకు పసుపు పెట్టి చేతికి అది ఇచ్చేసి ఆశీర్వదించారంటే ఎంత పుణ్యం అమ్మ మా అమ్మ. ఆ పుణ్యం వదిలిపెట్టి మహానుభావులు ఇరవై ఐదు మందికే ఇవ్వాలి అని లీస్టు. ఏ ఎక్కడిది ఈ లీస్ట్ ఎక్కడిది? ఇస్తే నువ్వు ఇరవై ఐదు మంది దగ్గర పదకొండు మంది వచ్చినా పవిత్రంగా ఇవ్వాలి, ఇరవై ఐదు దగ్గర యాభై మంది వచ్చినా పవిత్రంగా ఇవ్వాలి. ఇది ముఖ్యమైన కాదా? అమ్మ గౌరమ్మ అందరికీ గౌరమ్మనా లేకపోతే మీ ఇంటి గౌరమ్మనా?
అందరికి.
గమనించండి, గౌరమ్మ అందరికీ గౌరవమే, గౌరీ అమ్మ ఆమె. గోరింటాకు అందరికీ గోరింటాకు. అంతేగాని గోరింటాకు మీ ఇంటిదై గోరింటాకు మా ఇంటిదై ఉందా అమ్మ? లేదు కదా. శాస్త్రం తప్పు లేదు కదా, పాటించడం తప్పు ఉంది అంటున్నాను నేను. ఎలా పాటిస్తారు శివుడిని అని అంటే మరి అందరం కలిస్తేనే పుట్టబోయేటోళ్ళు మంచిగా పుడతారు. ముప్పై ఏళ్ళ క్రితమే జనరేషన్ స్పాయిల్ అయ్యాయి అంటే అప్పుడు ఉమ్మడి కుటుంబాల నుంచి బయటపడ్డాం. మళ్ళీ ముప్పై ఏళ్ళు కష్టపడితే కానీ పవిత్రమైన ఆ బీజం మళ్ళీ పుట్టదు తల్లి. ఆ గర్భం చాలా ముఖ్యమైనది. మనం ఎన్నో పనులు చేస్తే కదా మనసు ప్రశాంతమవుతుంది. అప్పుడు పుట్టబోయేటోడు ప్రశాంతంగా పుట్టడా అమ్మ? ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు చేసి చేసి ఏదో సినిమా చూసాం, వాళ్ళ నాన్నగారు బాగా తాగుబోతాడని చెప్పేసి వాడు పుట్టుడు పుట్టుడే వానికి నోట్లో రెండు చుక్కలు పోసేస్తున్నారు, సినిమాలో చూపించారు. ఇదే అమ్మా శాస్త్రం. ఏ అన్నమయ్య పుట్టలేడా తల్లి గర్భంలో? పుట్టుడు పుట్టుడే చేయలేడా పవిత్రమైన పనులు? ఆ తల్లిదండ్రులకి ఎంత గొప్పగా పుట్టాడు, వాళ్ళు పుణ్యం చేసుకున్న వాళ్ళే పుట్టారుగా. మరి ఆయన ఎందుకు పుట్టలేడు? ప్రహ్లాదుడు రాక్షసుడు కదా, భక్త ప్రహ్లాదుడు రాక్షస కడుపులో పుట్టాడుగా. మరి ఆయన ప్రహ్లాదుడు దేవుడు లాగా ఎందుకు జీవితాన్ని చూశాడు? ఆయన కూడా రాక్షసుడే పుట్టాలి కదమ్మా. హిరణ్యకశిపుడు కడుపులో పుట్టిండుగా, ఎందుకు పుట్టాడు మరి? ఇదంతా నిర్ణయం పరమాత్ముడు తల్లి. ఆ నిర్ణయం ఇస్తలేము ఆయనకి అంటున్నాను. ఎక్కడ పవిత్రమవుతుందో తెలుసా అమ్మ? బిఫోర్ మ్యారేజెస్ ఓయోలో డోయోలో పోతున్నాం కదా, there the peoples are doing mistake. సంధ్యా సమయం తర్వాతనే శారీరక కలయికలు అవసరం. చీకట్లో స్త్రీని మొత్తం చూసేసి పురుషుణ్ణి మొత్తం చూసేసి చూడడానికి ఏమీ లేకుండా ఏమున్నది అని అంటున్న దాంట్లో ఆడదాని మనసున్నదని ఎంతమంది చెప్తున్నారు? నీలాగే ఆవిడుంది, ఆయనలాగా నువ్వు ఉన్నావు. ఒకసారి ఆలోచించండి, ఆ మాట ఎంత భయానకమైన మాట తల్లి. ఏమిరా నీతో నా శరీరము, నా ఇల్లు, నా సంసారం, నా అమ్మ ముందే నేను బట్టలు మార్చుకోవడానికి సిగ్గుపడేదాన్ని, నా అంతఃకరణ శుద్ధి, నా ఆత్మని, నా శరీరాన్ని నీకప్పచెప్పితే మరణశయ్య మీద పడుకోబెట్టేవారా నీవు నన్ను? ఆడదాని మనసు అది. అన్నీ నమ్మి వచ్చిన మోసం చేసిన ఆడదానికి ఇచ్చిన విలువ పురుషుడు చేసిన అపవిత్రమైన స్థితిగతిలో పవిత్రమైన జన్మలు పుడతాయా? నువ్వే సర్వం అనుకున్నావు, నీవే జీవితం అనుకున్నాడు, నీవు లేకపోతే బతికే లేదనుకున్న వాడిని అలా చిన్నగా మెడకోసేసావే వేరే వాడి ద్వారా తాళి కట్టించుకొని. ఈ పురుషుడు మరి ఏ బాధపడ్డాడు? మరి ఎక్కడ పోతాయి జీవితాలు? ఇదే కదా కలియుగం అంతరార్థం. అలా సులభంగా రావు తల్లి ఇవన్నీ. చాలా చాలా పుణ్యం చేయాల్సిన పని ఉంది. ఇంకా నీళ్ళల్లో మునిగితే మురికెడ్డుతుంది అంటున్నారు. అలా అన్నవాడు అటే మునిగిపోతే బాగుండేమో అనిపిస్తుంది నాకు. బయటికి రావడం ఎందుకు, నా శాస్త్రాన్ని అపవిత్రం చేయడం ఎందుకు?
వాస్తవం కదా. జగద్గురు ఆదిశంకరాచార్యులు ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితమే చెప్పారు, మహాకుంభమేళ అనేది కలశవది అమృతం నుంచి వచ్చింది. నాలుగు అమృతపు బిందువులు ఉజ్జయిన్, నాసిక్, హరిద్వార్, అలహాబాదులో పడతాయి. త్రివేణి సంగమంలో మానవ శరీరం నుంచి వచ్చిన వాళ్ళు, పుట్టిన వాళ్ళకు రోగాలు, రోగ నిరోధక శక్తుల గురించి, మహామృత్యుంజయ యాగాల గురించి చేస్తున్న వాళ్ళందరూ వస్తే నేను గడియలను దాటిస్తా అని మాటిచ్చాడు మహాముఖంటికి. ఈరోజు మునుగుతుంది గంగలో కాదు తల్లి, నా తండ్రిని ఆలింగనం చేసుకొని వస్తున్నాం. అర్థమైందా? అలా చూడాలి. ఒకడు అంటాడు అందులో ఏదో చేస్తున్నారు, ఇందులో ఏది చేస్తున్నారు, అందులో ఏది చేస్తున్నారు అని అంటే అందులో ఏది చేసినా పర్లేదు, చెడిపోయినది నా శాస్త్రంలో ఎక్కడా లేదమ్మా. మనం చెడిపోతున్నాం.